హాయ్ అన్న, ఈ చిన్న పిల్లవాడు చేసిన పొరపాటు ఆ పిల్లవాడి జీవితాంతం బాధపడేలాగా చేసింది. ఎయిటీ పర్సెంట్ కాలిపోయిన శరీరంతో అయితే ఇరవై నాలుగు రోజుల నుంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. తల దగ్గర నుంచి కాళ్ళు, చేతులు, మొత్తం శరీరం అంతా ఇది కనుక కాలిపోయింది పాపం. ఇదే హాస్పిటల్లో మా భార్యకు ఆరోగ్యం బాగాలేకుంటే నేను మూడు రోజులు అయితే ఉన్నా. ఆ మూడు రోజులు ఇతని బాధ నరకం చూసి నాకైతే కన్నీళ్ళు అయితే వచ్చినాయి. అసలు ఏం జరిగిందో మీకు చెప్తారండి. సంక్రాంతి పండగ రోజు ఈ పిల్లవాడు వాళ్ళ మిద్దె మీదకి పోయి గాలిపటం ఎగరేస్తా ఉంటే ఆ గాలిపటము పొరపాటున కరెంటు తీగల మీద పడ్డదంట. ఈ పిల్లవాడికి తెలియక ఆ గాలిపటాన్ని గట్టిగా లాగడంతో మేను అర్త్ రెండు జాయింట్ అయిపోయి మెరుపులు వచ్చి తన మీద పడ్డాయి. పెద్ద శబ్దం వచ్చి ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఫీజు అయితే పోయిందంట. ఏం జరిగిందని తెలుసుకునే లోపల వీళ్ళ అమ్మ నాన్నలు పైకి పోయి చూసే పిల్లవాడు అప్పటికే ఆ మంటలు అంటుకొని కాలిపోతా ఉన్నాడంట. ఎంబడే మంటలు ఆపేసి హాస్పిటల్ తీసుకుని వచ్చిందంట. ఇరవై నాలుగు రోజుల నుంచి అయితే హాస్పిటల్లో నరకం మీద చూస్తున్నాడు. మంట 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 అని చెప్పి ఏడుస్తున్నారు. నాకు కూడా చాలా బాధ అనిపించేసింది చూస్తా ఉంటే. దయచేసి మీ పిల్లల్ని ఒంటరికి కానీ మిద్దె మీద కానీ పంపించద్దు. ఇలాంటివి జరిగితే జీవితాంతం బాధపడాలి.